ఇది రూట్ గార్డ్ అండి. ఇది కంప్లీట్ ఆర్గానిక్ ప్రొడక్టు. ఈరోజు మన ఉన్న తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 30 లక్షల ఎకరాల మాగానుంది. ప్రతి రైతు మందు కొట్టడానికి మందు కొట్టేటువంటి కూలోడు దొరక్క 400-500 రూపాయలు ఇచ్చి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క రూట్ గార్డుని మనం ప్రతిసారి బలం మందులు వేసేటప్పుడు కలిపి ఒక 5 కిలోలు పంటకాలంలో 20-25 రోజులకు ఒకసారి 3 సార్లు కనుక వాడగలిగితే 8 నుంచి 10 బస్తాలు ఒడ్లు అదనం అవటమే కాకుండా ఈ యొక్క పైన కెమికల్స్ కొట్టేటువంటి బాధ ఈ రూట్ గార్డ్ వల్ల తప్పుతుంది. ఇది మేము నెల్లూరు జిల్లాలో ప్రయోగాత్మకంగా చేసి ఒక రమేష్ అని చెప్పి ఒక రైతు ఉన్నాడు, ఆయన కావాలంటే ఆయన నంబర్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ రైతుకు ఫోన్ చేసి మీరు కనుక్కొని 46 బస్తాలు ఒడ్లు పండించారండి. అక్కడ మిగిలిన రైతులందరికీ 35 బ్యాగులు అయినాయి. ఈ యొక్క రూట్ గార్డు పనితనం అంతా సూపర్గా ఉందని నేను చెప్పగలను.
సార్, ఇప్పటిదాకా మనం చాలా చోట చూస్తున్నాము, భూమి నుంచి వచ్చే అప్లికేషన్లు వేరుగా ఉంటాయి, పైన స్ప్రే చేసే అప్లికేషన్లు వేరుగా ఉంటాయి. భూమికి కావాల్సిన, మొక్కకు కావాల్సిన ఎరువులన్నీ కూడా భూమి నుంచి ఇవ్వడం జరుగుతుంది. లేదా కొన్ని రకాల మైక్రోన్యూట్రియన్స్ మాత్రమే పైన స్ప్రే చేస్తారు. పురుగు నివారణకి ఎప్పుడైనా సరే పైన స్ప్రే చేస్తేనే కంట్రోల్ చేయడం అనే పద్ధతిని మనం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసి మొట్టమొదటిసారి భూమిలోకి 5 నుంచి 10 కేజీల ఈ గుళిక లాంటి పదార్థాన్ని మనం సాయిల్ అప్లికేషన్ చేస్తే పంటకు కావాల్సిన పోషకాలు ఇవ్వడంతో పాటు పైన వచ్చే అన్ని రకాల పురుగు తినే జాతి మరియు కొరికే జాతి పురుగులన్నింటినీ కూడా అరికట్టవచ్చు ఈ రూట్ గార్డ్ ద్వారా అని చెప్పేసి మనకి సార్ చెప్తున్నారు. సో ఇంత మంచి ప్రోడక్ట్ భవిష్యత్తు దీనికి చాలా ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ప్రతి రైతు కూడా ఇది కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని సప్లై చేయడం జరుగుతుంది.